ఇలా అరుస్తారు ఇంకా మా పిల్ల. హాయ్ అందరికీ, welcome back to Laxmi Vanitha Vlogs. ఇవాళ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్న సారల మైసమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా ఇది రూట్ అండి. మాకు గూగుల్ మ్యాప్ తప్పైతే చూపించింది. సారల మైసమ్మ అంటే వేరే టెంపుల్కి తీసుకెళ్ళిపోయింది అన్నట్టు. లొకేషన్ అయితే ఇంకా గుట్టలల్లో అట్లా ఉందన్నట్టు చాలా బాగానే ఉండే చూస్తుంటే వ్యూ పోతుంటే ఇంకా ఈ టెంపుల్కి అయితే తీసుకుపోయింది. I mean అది మల్లికార్జున temple అయి ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి బ్యాగ్ తీసుకుంటే సారల మైసమ్మ 4.7 మీటర్స్ అని చూపించింది. ఇంకా అక్కడ నుంచి మాకు దారి అయితే దొరికేసింది.
స్టార్ట్. హాయ్ సారల మైసమ్మ వచ్చినాం. ఏయ్ సారల మైసమ్మ రా.
ఇంకా మొత్తానికైతే మేము సారల మైసమ్మ అయితే వచ్చేసాము. ఇంకా కింద ఉన్న అమ్మవారిని ఫస్ట్ దర్శనం చేసుకోవాలంట. అక్కడ కోళ్ళను ఎక్కిస్తారంట. అంటే ఆటలు కోళ్ళైనా కట్ చేస్తారు కదా, చుట్టూ తిప్పి కట్ చేసిన తర్వాత అక్కడ అన్నము అవన్నీ అక్కడ ఎక్కిస్తారంట. కింద పైన ఎక్కించారంట. సో అక్కడ ఫస్ట్ మొక్కేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళాలన్నట్టు. ఇలా వెళ్తుంటే ఇక్కడ షెడ్స్ అన్నీ కనిపిస్తాయి అన్నట్టు. అవి రెంట్కి ఇస్తారంట. అంటే 500 300 అట్లా రెంట్కి ఇస్తారంట. సో మేమైతే పైకి అయితే వచ్చేసాము. ఇంకా పైకి దర్శనానికి వెళ్దామని అలా వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా వెళ్తుంటే ఇంకా మా చిన్నోడైతే ఇంకా వాళ్ళ నాన్నమ్మకు మెట్లు ఎక్కడానికి చేతను కాదు, మోకాలు నొప్పులని మా పెద్దోడైతే చాలా హెల్ప్ చేస్తున్నాడు అన్నట్టు పట్టుకొని వచ్చేస్తున్నాడు. మొత్తానికైతే పైకి వచ్చేసాము. అదే temple ఎగ్జిట్ అండి. ఇంకా లోపలికైతే వెళ్దాము. లోపలికి వెళ్తే temple ఎలా ఉందో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం అయితే టెంపుల్కి వచ్చాను, నేను ఎప్పుడూ రాలేదు. అంటే ఇక్కడ ఫుల్ తాగడము, దావత్ అలాంటివే చేసుకుంటారంట. ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది అంట. ఇంకా మేము కూడా ఫస్ట్ టైం, అంటే మా హస్బెండ్ వాళ్ళు వచ్చారంటే ఇదివరకు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వచ్చారన్నట్టు, మేము మాతో పాటు ఎప్పుడు రాలేదన్నట్టు. ఇదే గుడి అండి. లోపల ఇంకా ఫోన్ అలా ఉండదు, ఫొటోస్ వీడియోస్ కానీ ఏవి తీయొద్దు అని చెప్తే నేనైతే ఫోన్ సైలెంట్గా పెట్టేశాను. పంతులు అంటున్నాడు. సో ఇంకా మేమైతే ఫైనల్గా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది, 3 అయిపోయింది అప్పటికే. ఇంకా ప్రసాదము లడ్డు అవి అయితే తీసేసుకున్నాము. తీసేసుకుని మా పిల్లలు <laughs> మేమైతే లడ్డూలు అవి ఇవన్నీ ప్రసాదాలు హ్యాపీగా తినేసి ఇంకా వెళ్దామని దర్శనం చేసేసుకొని కిందకైతే అలా కూర్చోవాలి కదా అని వచ్చేసాము. ఇంకా పైనుంచి అయితే ఇది కింది లొకేషన్ అనమాట. చాలా బాగుంది అసలు, పచ్చని పొలాల మధ్యలో, గుట్టల మధ్యలో. ఇంకా సిటీలో ఉన్న వాళ్ళకైతే ఈ లొకేషన్ స్వచ్ఛమైన గాలి తీసుకోవడం ఎంత బాగుందంటే, అంటే పొల్యూషన్ మధ్యలో ఎప్పుడు ఇరికిపోతాం కదా, ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఇది అబ్బా ఇది లైఫ్ చాలరా అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా అనిపించింది అబ్బా లొకేషన్ చూస్తే నాకు ఎల్లో అనిపించింది అన్నట్టు.
హాయ్ చికెన్ భావన, లక్కీ హాయ్ చికెన్ భావన. అరే
ఇక ఇంకా ఇడు మా చెల్లె కొడుకు, మా ఆయనను చికెన్ బావా చికెన్ బావా అంటాడు. శ్రీకాంత్ అనక చికెన్ చికెన్, మా చెల్లె చికెన్ బావా అంటే శ్రీకాంత్ బావ అంటాడు కదా, అలా వాడు చికెన్ బావా అంటున్నాడు అన్నట్టు. ఇదే మేము తీసుకున్న షెడ్, తాటాకుల షెడ్ 300 అంట అండి. ఇంకా మా చెల్లె అయితే కార్లో నుంచి ఇక తనే చదురుతున్నట్టు మస్తు చదురుతుంది అన్నట్టు. మొత్తానికైతే తనే చదిరింది అన్నట్టు మ్యాక్సిమము.
ఇంకా మా వాళ్ళు అయితే పొయ్యి ముట్టియడానికి అయితే చాలా కష్టపడుతున్నారు అన్నట్టు. మేము ఇంకేం తీసుకోపోలే. కట్టెలంట 100 రూపీస్ అంట అండి. కట్టెలు అయితే కొనుక్కొచ్చారు. ఇంకా గ్యాస్ పై తీసుకుపోయాము. రెండింటి మీద అయితే దెబ్బ దెబ్బ వంట అవుతుందని అప్పటికే పిల్లలకి ఘోరంగా ఆకలేస్తుంది. 3 అయిపోయింది, 4 అవుతున్నట్టుంది దర్శనం చేసుకొని మేము కిందికి వచ్చేసరికి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వెజిటేబుల్స్, ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేస్తున్నారు. పిల్లలకి ఆకలి అయ్యి మిక్చర్ ఉంటే మిక్చర్ అయితే తినేస్తున్నారు అన్నట్టు. ఇంకా నేనైతే బగారన్నం చేద్దామని పోపు అయితే వేస్తున్నాము. మొత్తానికి అయితే పొయ్యి వెలిగించారు. అక్కడ ఇక్కడ తిప్పలు పడైతే ఇంకా అటు ఇటు రెండు పొయ్యిల మీద చేస్తే తొందరగా అయిపోతుందని హడావిడిగా హడావిడిగా చేస్తున్నాం. ఈ మధ్యలో చల్ల చల్లని మజా అయితే వచ్చింది, మా వాళ్ళు తెచ్చేసారు. మంచిగా ప్రతి ఒక్కరు మజా అయితే తాగేసాము. ఆ లోపల చికెన్ అయితే అయిపోయింది. ఇంకా బగారా రైస్ కూడా అవుతుంది అన్నట్టు ఎసరైతే వేసేసాము. కష్టపడి చేసేసారు. ఇంకా వామ్మో కండ్ల నుంచి వాటర్ కారుతున్నాయి, ఒక సైడ్ ఏమో మంటలు ఇటు సైడ్ వస్తున్నాయి. నా పక్కన ఉన్న వాళ్ళు చెప్తున్నారు, అమ్మాయి నీ డ్రెస్ జాగ్రత్త, ఒక్క మెరుగుపడ్డ డ్రెస్ చాలా ప్రాబ్లం అయిపోతుంది అని పక్కన మా షెడ్ పక్కన ఉన్న అంకుల్ వాళ్ళైతే నాకు చాలా బాగా చెప్తున్నారు అన్నట్టు. ఇంకా ఈ రోజుల్లో అలాంటి మనుషులు ఉన్నారు అన్న ఒక ఫీలింగ్ అయితే అనిపించింది నాకు. ఓకే అంకుల్ జాగ్రత్తగానే ఉంటా అని అలా దగ్గర పెట్టుకుంటున్నా అన్నట్టు. ఇంకా మా మామయ్య వచ్చేసి కలుపుతున్నాడు అన్నట్టు. ఇంకా మొత్తానికి చేసింది అయితే నిజం చెప్పాలంటే మా చెల్లె చేసిందండి. చికెన్ అయినా మటన్ అయినా ఇంకా చెమట తీసి అలా వేస్తుంది. ఏయ్ మేము తినాలి వద్దు అలా చెయ్యకే అని అంటున్నాను. ఇంకా ఇలా మేమైతే వంట అయితే వేసుకొని ఫైనల్గా తినేసామన్నట్టు. అంటే ఇంకా ఫుల్ దావత్ అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే మందు చికెన్ అయ్యింది కదా, వాళ్ళు ఏంది ఇంకా వాళ్ళ స్టఫ్ ఏందో వాళ్ళ సుక్క బొక్క కావాలన్నట్టు వాళ్ళైతే వాళ్ళ స్టఫ్ అయితే వాళ్ళు తెచ్చుకున్నారు. ఇంకా మాకు కూడా బీజర్స్ అయితే తీసుకొచ్చారు, మా అత్తమ్మ వాళ్ళకు బీర్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫుల్గా అక్కడే తాగేసి ఇంకా ఆ లోపల అన్నం అయిపోతుంది మెల్లగా అన్నట్టు ఈ లోపల ఇది చేసి మటన్ అయితే పొయ్యి మీద వేసేసాము. అది అయ్యే లోపల చికెన్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా కళ్ళు అవన్నీ ముందలు పెట్టుకొని మా వాళ్ళు ప్రతి ఒక్కరైతే బిజీలో ఉన్నారు. ఇంకా పిల్లల పనిలో పిల్లలు ఉన్నారు. ఫుల్ కోతులండి. ఇంకా అక్కడైతే ఘోరంగా కోతులు, చాలా కోతులు ఉన్నట్టు కట్టెలు పట్టుకొని ఉండాలన్నట్టు అలా ఉన్నాము. ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. కానీ మాలాగా లేట్ వెళ్ళొద్దండి, ఎర్లీగా వెళ్తే ఇంకా మంచి టైంకి తినొచ్చు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, మంచి లొకేషన్ చూసుకోవచ్చు, మంచి వీడియోస్ తీసుకోవచ్చు అన్నట్టు. ఇంకా ఫైనల్గా అన్నం అయితే తినేసామన్నట్టు. అంటే 5 అయిపోయింది అప్పటికే, 5, 5:30 అయితే టైం ఈజీగా అవుతుంది.
చెప్పే, నువ్వు చెప్పు ఇంకా.
ఇంకా ఇలా ఇంకా నేను వీడియో తీస్తున్నానంటే ఇంకా మా అత్తమ్మలు అందరూ ఒకరి మీద ఒకరు కామెంట్ చేసుకొని నవ్వుతూ ఉన్నారు అన్నట్టు.
చెప్పు చెప్పు, నువ్వు ఏం చెప్తా చెప్పు.
నీకు ఇది వచ్చింది, నాకు ఇది వచ్చింది, నీకు శంకు బొక్క వచ్చింది, నాకు ఈ బొక్క వచ్చిందని.
నీదేం విషయం? నాదేం లేదు, నో కామెంట్. చేస్తారు, తింటున్నా.
ఇంకా నాకు ఈ కామెంట్లు ఏవి రావు మా మరిది చెప్తున్నాను అన్నట్టు. ఇలా ఎంజాయ్ అయితే చాలా బాగా చేసాం. ఎంతైనా ఈ లైఫ్ అయితే డిఫరెంట్ ఉంటుంది. చెట్ల కింద వండుకొని తాటాకు గుడిసెలు వండుకొని తినడము ఇంకా కోతులు అయితే మనం అట్లా ఏమైనా వదిలిపెడితే కథం కుప్పలు కుప్పలు ఉరుకొత్త అయితే వస్తున్నాయి, ఘోరంగా ఉన్నాయి. ఇక్కడ పడితే అక్కడ కోతులు. ఇది మా షెడ్డుకి ఎదురుగానే చెట్ల దగ్గర రాళ్ళల్లో మస్తు ఘోరంగా అయితే ఉన్నాయి అన్నట్టు. పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నాకు అనిపిస్తుంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలా కష్టపడతారు, యూట్యూబ్ అయితే ఈజీ ఏముంది అని అందరూ అనుకుంటారు, కానీ అది తప్పు అండి. ఒక్కో వీడియో లాంగ్ వీడియో ఎడిట్ చేయాలంటే మినిమం ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. ఎడిట్ చేసుకోవాలి, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఇంకా నా వరకు వచ్చినప్పుడు దాకా నాకైతే తెలియదే అన్నట్టు దాని వాల్యూ అయితే. ఇంకా ఇలా అయితే మేమైతే వచ్చి చీకటి అయిపోయింది. ఇంకా అక్కడ లొకేషన్ చూస్తే అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే, తీసుకుందామంటే చీకటి అనమాట. అలా ఇంటికైతే వచ్చేసామో లేదో మా ఇంటి ముందు డిమార్ట్లో ఒక అబ్బాయి చాక్లెట్ దొంగతనం చేశాడని ఫుల్ జనాలు ఏమైందో ఏమైందో మేము గాబర పడిపోయాం అన్నట్టు. ఆ అబ్బాయిని కొట్టిరంట అందులో ఉండేవాళ్ళు. ఇంకా పోలీస్ వాళ్ళు అయితే వచ్చిర్రు. ఇవాళ వీడియో ఇదండి, నచ్చితే లైక్ కొట్టండి.